Hi friends, welcome to Delta News. N T R Bharosa పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్న లబ్ధిదారులకు ప్రభుత్వం ఒక తీపి కబురు చెప్పింది. ఎవరైతే అంగవైకల్యంతో బాధపడుతున్నారో వారు సదరన్ సర్టిఫికేట్ల కోసం స్లాట్స్ నమోదు చేసుకునే కార్యక్రమానికి ఈ నెల ఒకటవ తేదీ నుండి శ్రీకారం చుట్టింది. సదరన్ సర్టిఫికేట్ల కోసం నమోదు చేసుకునే లబ్ధిదారులు తమ ఆధార్ కార్డు, రేషన్ కార్డు, అంగవైకల్యానికి సంబంధించిన సర్టిఫికేట్లను తీసుకుని వెళ్ళి సదరు గ్రామ సచివాలయంలో సదరన్ స్లాటు నమోదు చేసుకోవాలి. ఇక మరో విషయం, ఇప్పటి వరకు స్పౌజు పెన్షన్లు అయితే ఇస్తున్నారు. భర్త చనిపోయిన వెంటనే భార్యకు పెన్షన్ ఇస్తున్నారు. అలాగే గతంలో కొంతమందికి పెన్షన్లు ఇవ్వలేదు. ఈ సిస్టమ్ ఒక టూ త్రీ మంత్స్ నుంచే అమల్లోకి రావడంతో గతంలో వితంతు పెన్షన్లు పొందాల్సిన వాళ్ళు తొంభై మూడు వేల మంది ఉన్నట్లు ఎంఎస్ఎంఈ సెర్ప్ మినిస్టర్ కొండపల్లి శ్రీనివాస్ వెల్లడించారు. వీరికి కూడా నెక్స్ట్ మంత్లో పెన్షన్ వచ్చే అవకాశం ఉన్నట్లు సూచనప్రాయంగా తెలిపారు. ఎన్నికలకు ముందు కూటమి ప్రభుత్వం హామీ ఇచ్చిన విధంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలకు యాభై సంవత్సరాలు నిండిన వారికి పెన్షన్ ఇస్తామని చెప్పారు. దీనిలో భాగంగా దీనికి సంబంధించి మే నెల నుండి దరఖాస్తులు స్వీకరించే అవకాశం ఉందని అధికారులు చెబుతున్నారు. ఆధార్ కార్డులో వయసు మార్చి ఉంటే వారు ఈ పథకానికి అర్హులు కారు. ఆధార్ కార్డు ప్రకారం యాభై సంవత్సరాలు నిండి ఉండాలి. అలాగే ప్రభుత్వం నిర్దేశించిన ప్రకారం కరెంటు బిల్లు తక్కువగా ఉండాలి మరియు వైట్ రేషన్ కార్డు కలిగి ఉండాలి. అయితే వీ ఎవరైతే యాభై సంవత్సరాలు నిండిన ఈ ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ లబ్ధిదారులు ఉన్నారో వీరంతా సంబంధిత సర్టిఫికేట్లు దగ్గర పెట్టుకుంటే మే నెల నుండి దరఖాస్తు చేసుకునే అవకాశం ప్రభుత్వం కల్పిస్తున్నట్లు తెలుస్తోంది. ఫ్రెండ్స్, ఇది పెన్షన్లకు సంబంధించి లేటెస్ట్ అప్డేట్స్. ఫ్రెండ్స్, ఇలాంటి సమాచారాన్ని మా ఛానల్ ద్వారా తెలుసుకునేందుకు ఇప్పటివరకు మీరు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి ఉండకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి ప్లీజ్.